హలో ఆల్, అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇవాళైతే మా కాలేజ్లో సెలబ్రేషన్స్ మీకు చూపిస్తాను. చాలా కాంపిటీషన్స్ ఉన్నాయి స్టాఫ్ అండ్ స్టూడెంట్స్కి. రండి, వచ్చేసి చూడండి. మీది ఏ డిపార్ట్మెంట్, ఏం చేస్తున్నారు
రండి, admin department, non teaching staff.
చూపించండి, ఏం చేస్తున్నారు? పొంగల్. పొంగల్. మేడం, మీరు సంక్రాంతి గురించి చెప్పండి కాస్త.
కొత్త పంటలు వస్తాయి కదా ఇప్పుడు, కొత్త బియ్యము, కొత్త పెసరపప్పు, బెల్లము అన్ని కొత్తది కాబట్టి.
వావ్, అన్ని కొత్త వాటితో చేస్తున్నారు. టేస్ట్ కూడా కొత్తగా ఉంటుందేమో చూద్దాం.
కట్టెల పొయ్యి మీద కాబట్టి టేస్ట్ రుచిగా ఉంటుంది.
ఇప్పుడైతే ఇది మా డిపార్ట్మెంట్, డిఎస్ డిపార్ట్మెంట్ నుంచి ఏం చేస్తున్నారో చూద్దాం.
బాబా నాకు ఏడుస్తున్నది.
హెల్ప్ మెయిన్ పర్సన్ ఇక్కడైతే శ్రవంతి.
Sravanthi
Sravanthi madam ఏం చేస్తున్నారు చెప్పండి.
చక్కెర పొంగల్ చేస్తున్నాను madam.
Students లో main
student coordinator, he is the main student coordinator, supplying petrol petrol supply చేస్తున్నాడు.
Mister Sai supplying petrol.
గిన్నె పట్టుకో ఇట్లా గట్టిగా.
ఇదిగోండి, ఇంకా ఇంకా పాలేయలేదేంటి
పట్టుకో, ఇది పట్టుకో గట్టి. కొద్దిగా
ఉడకలే మేడం.
మరి?
కొద్దిగా బాగా మెత్తగా పులగం.
అదేంటి అదేంటి ఇదేంటి గట్టిగా
ఇది
ఇది నువ్వుల పులగం.
చెప్పు.
పులగంలో ఇది పులగం లాగా తయారు చేస్తున్నాం. ఇది సంక్రాంతి స్పెషల్.
సో కాంపిటీషన్ చూడండి, కాంపిటీషన్ లో విన్ అవ్వడానికి వీళ్ళైతే ఇంకా కొంచెం సపరేట్ పొయ్యి కూడా తెచ్చుకొని రెండు రకాల స్వీట్స్ చేస్తున్నారు. ఇదేంటి?
పొంగలి,
పొంగల్ అండ్ పులగం.
ఇది ఇది చక్కెర పొంగలి, ఇది పులగము.
నార్మల్గా విలేజెస్లో ఏంటి అంటే ఈ టైంకి పంట అయిపోయి చేతికి వచ్చేస్తుంది అనమాట. ఈ టైంలో పంట అయిపోయి అందరూ కోత కోసేసి వడ్లు అనేవి ఇంటికి వస్తాయన్నమాట. సో ఆ టైంలో సంక్రాంతిని బాగా సెలబ్రేట్ చేసుకుంటారు మన తెలంగాణ సైడ్ అయితే.
ఓకే, మీ ఇంట్లో ఎలాంటి వంటకాలు ప్రిపేర్ చేస్తారు?
నార్మల్గా సంక్రాంతి అంటే బాగా మా ఇంట్లో ప్రిపేర్ చేసే వంటలు అయితే అరిసెలు. అరిసెలు చాలా ఫేమస్ అన్నమాట. సో మేము ప్రతి సంక్రాంతికి అరిసెలు అనేవి ప్రిపేర్ చేసుకుంటాం. అది కూడా.
నువ్వుల నువ్వుల పులగం.
మరి నెక్స్ట్ డిపార్ట్మెంట్ చూసేద్దామా? సో ఇప్పుడైతే ఇది స్టూడెంట్స్ దగ్గరకు వచ్చేసాము. స్టూడెంట్స్ కూడా పొంగల్ చేస్తున్నారు. Really very nice. మరి మీకు ఎలా తెలుసు ఇట్లా ఇవన్నీ ఐడియా ఉందా? కట్టెల పొయ్యి మీద చూడండి, ఎంతవరకు వచ్చింది మీ పొంగల్?
ఆ, మీకేం తెలుసు పొంగల్ గురించి చెప్పండి.
పొంగల్లో బాస్మతి బియ్యం వేస్తారా, రేషన్ బియ్యం వేస్తారా?
కొత్త బియ్యమే.
ఆ, మీరు చెప్పండి, పొంగల్ ఏ బియ్యం వేస్తారు?
రేషన్ బియ్యంతో వచ్చే టేస్ట్ వేరు, కొత్త బియ్యంతో ఉండాలి.
కొత్త బియ్యం వేస్తారు. ఆ, చూడండి, వీళ్ళది కూడా హాఫ్ అయితే అయ్యింది. మొత్తం అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. సరే, ఇంకొక డిపార్ట్మెంట్కి వచ్చే డిపార్ట్మెంట్ ఇది హెచ్ అండ్ ఎస్ డిపార్ట్మెంట్కి వచ్చేసాము. వీళ్ళైతే పెద్ద క్వాంటిటీలో చేసేస్తున్నారు. ఎవరెవరి కోసం చేస్తున్నారు?
మా డిపార్ట్మెంట్ కోసమే అండి.
పక్క డిపార్ట్మెంట్కి ఇవ్వరా? పక్క డిపార్ట్మెంట్ ఇక్కడైతే హెచ్ఓడి మేడం కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు. మేడంతో మాట్లాడేసేద్దాం. మేడం, మా కోసం సంక్రాంతి గురించి ఒక్క రెండు మాటలు. హెచ్ఓడి అన్నమాట. ఒక లేడీ ఒక హెచ్ఓడి షిప్ తీసుకొని ఎంత బాగా రన్ చేశారో మా కాలేజ్, మీ మాటల్లో. మా- మేడం, సంక్రాంతి కంటే ముందు అయితే మీరు ఇంత స్ట్రాంగ్ ఉమెన్ ఎలానో చెప్పాలి అంటే బిహైండ్ ఎవరు?
Madam, I'm not strong, I'm with will power, అంతే. నాకు ఇది చెయ్యాలి అనిపిస్తే అది ఎంత కష్టమైనా చేయడానికి ముందుకెళ్తాను. వద్దు అనుకుంటే ఎన్ని కష్టాలు వచ్చినా చేయను, అంతే. That itself is my strength.
ఇప్పుడు సంక్రాంతి గురించి షార్ట్ కట్ గా.
ఓకే, సంక్రాంతి అనేది ఈ ఇయర్లో మనకు వచ్చే first festival which is based upon sun. Sun sign ని బేస్ చేసుకొని చేస్తున్న ఫెస్టివల్. అన్ని మన జనరల్గా తెలుగు ఫెస్టివల్స్ అన్ని కూడా చంద్రమాన ప్రకారము, తిథుల ప్రకారం, నక్షత్రాల ప్రకారం చేస్తాము. But this is taken for sun కాబట్టి it is generally fourteen fifteen sixteen or thirteen fourteen fifteen based upon the leap year calendar. తర్వాత భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజుకి మూడిటికి మూడు రోజులకి మూడు స్పెషల్స్ ఉన్నాయి. కాకపోతే జనరల్ ట్రెడిషన్లో ఏంటి అంటే ఇది అల్లుడికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే ఫెస్టివల్. దాంట్లో కూడా కొత్త అల్లుడికి ఎక్కువ ఉంటుంది. తర్వాత కూడా అల్లుడికి మిగతా అన్ని వీటికంటే కూడా సంక్రాంతి రోజు చాలా ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. సో ఈ ఫెస్టివల్లో ఖచ్చితంగా నేతి గారెలు, నేతి అరిసెలు అనేవి అల్లుడికి పెట్టేది. దాంతోపాటు ఈరోజు ఈ పొంగలి పెట్టడం అనేది, ఈ పాలతాలికలు ఇలాంటివి మాకు ఎక్కువగా చేసే స్పెషల్ మేడం. పొంగలి రోజు అంటే ఆ, కొత్త బియ్యం వస్తాయి కాబట్టి ఈ విలేజెస్లో ఖచ్చితంగా ఈ ఫెస్టివల్ అప్పుడు కొత్త బియ్యంతో పొంగల్ చేయడం అనేది ఆనవాయితీగా వెళ్తుంది. ఇంకా భోగి రోజు పిల్లలు ఉన్న వాళ్ళకి అమ్మమ్మ తాతయ్య వాళ్ళు భోగి పండ్లు పోస్తారు. తర్వాత సంక్రాంతి రోజు, తర్వాత కనుమ రోజు, ఈ మూడు రోజులు కూడా ముగ్గులు, ఈ నెలంతా ముగ్గులు వేస్తాము. కాకపోతే ఆ మూడు రోజులకు ఉన్న స్పెషల్ ముగ్గుల ప్రకారం స్పెషల్ ముగ్గులతో అలంకరిస్తారు.
Thank you so much madam. కాకపోతే డిఫరెంట్ ప్లేసెస్ లో డిఫరెంట్ గా చేస్తుంటారు. మా దగ్గర అసలు అల్లుడిని ఇన్వైట్ చేయరు అనమాట. మేడం సైడ్ ఏమో అల్లుడు ఇంపార్టెన్స్ అని. Thank you so much madam. Thank you. బాబుదే mic నేను తీసుకున్నాను.
పర్లేదు
యాంకర్ అన్నమాట, కొత్తగా అప్కమింగ్ యాంకర్ అన్నమాట. త్వరలో టీవీలో కూడా యాంకర్ అవ్వాలి అని
మ్యామ్.
బ్లెస్ బ్లెస్ చేస్తున్నా.
నాకంటే కా- కాదు మ్యామ్, నాకంటే మీరే బాగా ఇంటర్వ్యూ చేశారు. ఏదో మీరే తీసుకోండి మ్యామ్ మొత్తం. నేను మీ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయిపోతాను.
అదే
మీ దగ్గర నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకొని.
అదే అదే thank you mic ఇచ్చినందుకు. ఇప్పుడైతే రంగోలీ చూపిస్తాను.